శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణీయము అనే గ్రంథంలో తొంభై తొమ్మిదవ దశకము భగవన్ మహిమ శ్లోక పారాయణం. జై శ్రీకృష్ణ. విష్ణోర్వీర్యాణి కోవా కథయతు ధరణేః కచ్చరేణోన్మిమీతే యస్యైవాంఘ్రిత్రయేణ త్రిజగదభిమతం మోదతే పూర్ణసంపత్ యౌస యోసౌ విశ్వాని ధత్తే ప్రియమిహ పరమం ధామ తస్యాభియాయాం తద్భక్తా యత్ర మాజ్యంచమృతరసమరందస్య యత్ర ప్రవాహః. ఆజ్యాయాశేషకర్త్రే ప్రతినిమిషనవీనాయ భర్త్రే విభూతే భక్తాత్మా విష్ణవేయః ప్రదిశతి హవిరాదీని యజ్ఞార్చనాదౌ కృష్ణాజ్యం జన్మయో వా మహదిహ మహతో వర్ణయేత్సోయమేవ ప్రీతపూర్ణో యశోభిః త్వరితమభిసరేత్ ప్రాప్యమంతే పదంతే. హే స్తోతారః కవీంద్రాః తమిహ ఖలు యథా చేతయధ్వే తథైవ వ్యక్తం వేదస్య సారం ప్రణువత జననోపాత్తలీలాకథాభిः జానంతచ్చాస్య నామాన్యఖిల సుఖకరాణీతి సంకీర్తయధ్వం. హే విష్ణో కీర్తనాజ్యైః తవ ఖలు మహత సత్వబోధం భజేయం. కవిరాజుల్ స్తుతి పాఠకుల్ తెలియుడి గంభీర వేదార్థసార విశేషములు పాడుడు ఈసునవతార వ్యక్త లీలా కథాస్తవముల్ విష్ణుననంతనామములు అనంత శ్రీనిధానములేనవి విష్ణు వినుతించి పొందెద త్వదీయాఖండ విజ్ఞానమున్. విష్ణో కర్మాణి సంపశ్యత మనసి సదా యై సధర్మానబధ్నాద్ యానీంద్రస్యైష భృత్యః ప్రియసఖీవ చ వ్యాతనోత్క్షేమకారీ. వీక్షంతే యోగసిద్ధాః పరపదమనిశం యస్య సమ్యక్ ప్రకాశం విప్రేంద్రా జాగరూకాః కృతబహునుతయో యస్య నిర్భాసయంతే. మనమందెప్పుడు విష్ణు దివ్య చరితన్ భావింపుడేలీలలన్ మునుధర్మము ప్రతిష్ఠ చేసి హరి ఇంద్రున్ క్షేమ సంపన్నుచే.
చేసెను భృత్యుండై ఆప్తమిత్రుడై మున్ సిద్ధుల్ మహాయోగులే అనఘస్థానము జగరూకులై బ్రహ్మణ్యుల్ నిరూపించిరో. నో జాతో జాయమానోపి చ సమధిగతస్త్వన్మహిమ్నోవసానం దేవశ్రేయాంసి విద్వాన్ ప్రతిముహురపి తే నామ శంసామి విష్ణో. తంత్వాం సంస్తోమి నానావిధనుతివచనైః అస్య లోకత్రయస్యాప్యూర్ధ్వం విభ్రాజమానే విరచితవసతిం తత్ర వైకుంఠలోకే. ఎవడే పుట్టినవాడు పుట్ట కలవాడిందాక నీదో ప్రభావ విశేషము నెరుంగడింతయని అప్పా నాకు శ్రేయస్కరం మౌనంచున్ భవదీయ నామములచే అశ్రాంతమున్ పాడెదన్ భువనాతీతమునౌ వికుంఠ పదవి పొల్ పొల్వందు నిన్నెప్పుడున్. ఆపసృష్యాదిజన్యాః ప్రథమమయి విభో గర్భదేశే దధుస్త్వాం యత్ర త్వయివైవ జీవా జలశయన హరే సంగతా ఐక్యమాపన్ తస్యాజస్య ప్రభోతే వినిహితమభవత్ పద్మమేకం హి నాభౌ దిక్పత్రం యత్కిలాహుః కనకధరణిభృత్కర్ణికం లోకరూపం. హే లోకా విష్ణురేతద్భువనమజనయత్తన్న జానీధ యూయం యుష్మాకం హ్యంతరస్థం కిమపి తదపరం విద్యతే విష్ణురూపం. నీహారప్రఖ్యమాయా పరివృతమనసో మోహితా నామరూపైః ప్రాణైః ప్రాణప్రీత్యైకతృప్తా చరధమకపరా హంతనేచ్ఛా ముకుందే. మూర్ధ్నామక్ష్ణాం పదానాం వహసి ఖలు సహస్రాణి సంపూర్య విశ్వం తత్ప్రోత్కమ్యాపి తిష్టన్ పరిమిత వివరే భాసి చిత్తాంతరేపి. భూతం భవ్యం చ సర్వం పరపురుష భవాన్ కించ దేహేంద్రియాదిష్వావిష్టౌ ప్యుద్గతత్వాత్ అమృతసుఖరసం చానుభుంక్షే త్వమేవ. వేవేల్ పాదముల్ తలలు కనులుగా విశ్వాకృతి నిండి నీవీ విశ్వానకతీతుడై దహరమందెన్ ఇంచించుకో తావునందావాసింతువు భూతభవ్యములనంతా నీవ దేహేంద్రియాజ్యావిష్టుండయ్యానిది ఈ విషయమంతర్వృత్తి నానందివై. ఎత్తు త్రైలోక్య రూపం దదదపి చ తతో నిర్గతానంతశుద్ధ శుద్ధ జ్ఞానాత్మా వర్తసే త్వం తవ ఖలు మహిమా సోపి తావాన్ కిమన్యత్. స్తోకస్తే భాగ ఏవాఖిల భువనతయా దృశ్యతే త్ర్యంశకల్పం భూయిష్టం సాంద్రమోదాత్మకముపరితతో భాతి తస్మై నమస్తే. ఈ విశ్వాకృతి కూడా నీ మహిమ కాకేమున్నది అయ్యేక పాదావిర్భూతి త్రిపాద్విభూతి యది దివ్యజ్ఞాన రూపము సంభావింపంబడు కేవలామృతమునవ్యక్తము ఆ దివ్యబోధావిర్భావ సుఖ ప్రభావమపరిచ్ఛిన్నాకృతిన్ నృక్కెదన్. అవ్యక్తంతే స్వరూపం దురధిగమతమం తత్తు శుద్ధైకసత్వం వ్యక్తం చాప్యేతదేవ స్ఫుటమమృతరసాంభోధికల్లోలతుల్యం సర్వోత్కృష్టామభీష్టాం తదిహ గుణరసేనైవ చిత్తం హరంతీం మూర్తింతే సంశ్రయేహం పవనపురపతే పాహి మాం కృష్ణరోగాత్. స్వస్తి. ఇప్పుడు వందవ దశకము, దీనితో శ్రీమన్నారాయణం పూర్తవుతుంది. అయితే గతంలో చెప్పిన మొదటి ముప్పై దశకములు కూడా ఆడియో రూపంలో ఉండడం వలన వాటిని ఈ ధనుర్మాసం అయిన తర్వాత ఆ ముప్పై పాసురాలని కూడా వీడియోలుగా చేసుకుందాము. ఇప్పుడు వందవ దశకము భగవత్ సాక్షాత్కారము. అగ్రే పశ్యామి తేజో నిబిడితరకలాయావలీలోభనీయం పీయూషాప్లావితోహం తదను తదుదరే దివ్యకైశోరవేషం తారుణ్యారంభరమ్యం పరమసుఖరసాస్వాదరోమాంచితాంగైః ఆవీతం నారదాజ్యైః విలసదుపనిషత్సుందరీ మండలైశ్చ. కనుచున్నానదిగో కలాయ సుమరేఖా కోమలమైన వెల్గును పీయూషరసాప్లుతుండనయ్యాలో దివ్యకసో కైశోరమూర్తిని శ్రీనారద ముఖ్యులయ్యుపనిషత్ శ్రీ సుందరీ బృందముల్ వినుత బ్రహ్మ సుఖానుభూతి పులకల్ నిండారు నిమ్మేనులన్.
నీలాభం కుంచితాగ్రం ఘనమమలతరం సంయుతం చారుభంగ్యా రత్నోత్తం సాభిరామం వలయితముదయచంద్రకైః పించజాలైః మందారస్నిస్రక్ నివీతం తవ పృథుకబరీభారమాలోకయేహం స్నిగ్ధశ్వేతోర్ధ్వపుండ్రామపి చ సులలితాం ఫాలబాలేందువీధిం. హృద్యం పూర్ణానుకంపార్ణవమృదులహరీ చంచలద్భ్రూవిలాసైః ఆనీలస్నిగ్ధపశ్మావలి పరిలసితం నేత్రయుగ్మం విభో తే సాంద్రఛాయం విశాలారుణ కమలదళాకారమముగ్ధతారం కారుణ్యాలోకలీలాశిశిరితభువనం క్షిప్యతాం మయ్యనాథే. ఉత్తుంగోల్లాసినాసం హరిమణిముకురప్రోల్లసద్గండపాళీ వ్యాలోలత్కర్ణపాసాంచిత మకరమణీకుండలద్వంద్వదీప్రం ఉన్మీలద్దంతపంక్తి స్ఫురదరుణతరఛాయ బింబాధరంతః ప్రీతిప్రస్యంది మందస్మిత మధురతరం వక్త్రముద్భాసతాం మే. ఉల్లాసోన్నతనాసమయీ హరిమణిప్రోల్లాసగండస్థలోజ్జల్లాస్య శృతిపాశసంగిమకరోజ్జత్కుండలాదీప్రమై వెల్లద్దంతరుచిన్నవారుణ విభా స్మితాధరాంతకృపాకల్లోలస్మిత శీతలాననము నా కందోయి రంజిల్లుతన్. బాహుద్వంద్వేన రత్నోజ్వలవలయభృతా శోణపాణిప్రవాళే ప్రవాళేనోపాత్తాం వేణునాభిం ప్రసృతనఖమయూఖాంగులీ సంగసారాం కృత్వా వక్త్రారవిందే సుమధురవికసత్రాగముద్భావ్యమానైః శబ్దబ్రహ్మామృతైస్త్వం శిశిరితభువనైః సించ మే కర్ణవీధి. ఉస్ప ఉత్సర్పత్కౌస్తుభశ్రీత తతిభిరుణితం కోమలం కంఠదేశం వక్షశ్రీవత్సరమ్యం తరళతరసముద్దీప్రహారప్రతానం నానావర్ణప్రసూనావలికిసలనీం వన్యమాలాం విలోలాల్లోలంబాం లంబమానాం ఉరసి తవ తథా భావయే రత్నమాలాం.
చెలువౌ కౌస్తుభరత్నరాగము బుకన్ శ్రీనించు కంఠమ్ము రంజిలు శ్రీవత్సమురమ్మునందరళిత శ్రీహారముల్ వాని ఛాయల నానారుచి పుష్పపల్లవ కదంబాలంబరోలంబ సల్లలితం మవ్వనమాల నీదు మణిమాలన్ కృష్ణ భావించదన్. అంగే పంచాంగరాగై అతిశయ వికసత్ సౌరభాకృష్టలోకం లీలానేకత్రిలోకీ వితతిమపి కృశాం బిభ్రతం మధ్యవల్లీం శక్రాస్మన్యస్త తపోజ్వలకనకనిభం పీతచేలం దధానం ఛాయామో దీప్తిరశ్మి స్ఫుటమణిరసనా కింకిణీ మండితం త్వాం. ఊరు చారు తవోరు ఘనమసృణరుచౌ చిత్తచోరౌ రమాయాః విశ్వక్షోభం విసంఖ్య ధ్రువమనిశముభౌ పీతచేలావృతాంగౌ ఆనమ్రాణాం పురస్తాన్యసనభృత సమస్తార్ధపాళీ సముద్గ ఛాయం జానుద్వయం చ క్రమపృథులమనోజ్ఞే చ జంఘే నిషేవే. మంజీరం మంజునాదైరివ పదభజనం శ్రేయ ఇచ్చాలపంతం పాదాగ్రం భ్రాంతిమజ్జత్ప్రణతజనమనోమందరోద్ధారకూర్మం ఉత్తుంగా తామ్రరాజన్నఖరః హిమకరజ్యోత్స్నయా చాశ్రితానాం సంతాపధ్వాంతహంత్రీం తతిమనుకలయే మంగళామంగుళీనాం. యోగీంద్రాణాం త్వదంగే పృథివకసుమధరం ముక్తిభాజాం నివాసో భక్తానాం కామవర్షజ్యుతర్షికశిలయం నాథతే పాదమూలం నిత్యం చిత్తస్థితం మే పవనపురపతే కృష్ణకారుణ్యసింధో హృత్వా నిశ్శేషతాపాన్ ప్రదిశతు పరమానందసందోహలక్ష్మీం. అజ్ఞాత్వా తే మహత్వం యదిహ నిగదితం విశ్వనాథక్షమేదాః స్తోత్రం చైతస్సహస్రోత్తరమధికతరం త్వత్ప్రసాదాయ భూయాత్. వేదాద్వేదానారాయణీయం స్తుతిషు చ జనుషా స్తుత్యతా వర్ణనేన స్ఫీతం లీలావతారైః ఇదమిహ కురుతాం ఆయురారోగ్య సౌఖ్యం.
ఓ విశ్వనాథ, ఏమని పలికితినో దానిని క్షమింపుము. వెయ్యి శ్లోకములకు మించిన ఈ స్తోత్రము నీ ప్రసాదమునకు పాత్రమగుగాక. వేదవిధిచే స్తోత్రార్హములగు నారాయణ లీలావతారములను వర్ణనమొగుట చేతను, నారాయణ కవి విరచితమొగుట చేతను కూడా రెండు విధములా నిండుదనమునందున ఈ గ్రంథము నారాయణీయమను పేర పఠించువారికిని వినువారికిని ఆయురారోగ్యములను, సౌఖ్యమును, ఆత్మానందమును అనగా మోక్షమును ప్రసాదించుగాక. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. స్వస్తి.